మీ గొంతును నా గొంతుగా భావించి నన్ను పార్లమెంటుకు పంపిస్తే మీ సమస్యల పైన నేను నిరంతరం మాట్లాడతా అని చెప్పి కూడా నేను షర్మిలక్క గారికి తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు నిరుద్యోగులు రాయలసీమ ప్రాంతంలో ఈరోజు ఉద్యోగాలు లేక ఈరోజు ముంబై, ఈరోజు బెంగళూరు, ఇతర దేశాలకు వలసపోయే పరిస్థితి ఏర్పడింది. అదే ప్రత్యేక హోదా వస్తే ఈ రాయలసీమ ప్రాంతంలో ఎన్నో పరిశ్రమలు వస్తాయి, అటవీ ఆధారిత సంబంధించిన పరిశ్రమలు వస్తాయి, ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా కడపలో అక్క అత్యధిక మెజారిటీతో గెలవబోతుంది. కేంద్రంలో మంత్రిత్వ శాఖ చేపట్టబోతుంది. ఆంధ్రప్రదేశ్ లో ఏవైతే విభజన చట్టాలు ఉన్నాయో అమలు తీరుతుంది అక్క. ఈ రాయలసీమ ప్రాంతం సస్యశ్యామలం అవుతుంది. ఏదైతే రాజశేఖర రెడ్డి గారు రైతులను, ఏదైతే రైతులు వ్యవసాయం పండుగ అన్నాడో ఆ పండుగ మళ్ళా అక్క షర్మిలారెడ్డి గారి అక్కతోనే మనకు జరుగుతుందని చెప్పి కూడా మీకు అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రైతులు కరెంటు బిల్లు కట్టలేక ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటే రైతులలో కళ్ళల్లో సంతోషం చూడాలని చెప్పి రైతులకు ఉచిత విద్యుత్ తీసుకొస్తే ఈ రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వారసుడిగా చెప్పుకుంటూ ఈరోజు రైతుల మోటార్లకు మీటర్లు బిగించి రైతులు ఉరితాలుగా మార్చిన చరిత్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిది కాదా అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నాను. అదే విధంగా ఈరోజు బీసీలు ఉన్నారు. ఈరోజు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు 34% రిజర్వేషన్ చట్టసభల్లో స్థానిక సంస్థల్లో పెట్టించడం జరిగింది. సుప్రీంకోర్టుపై పోరాటం చేసి బీసీలకు రిజర్వేషన్ కావాలని చెప్పి ఇదే వైసీపీ ఎంపీలు డూరు బసవన్న అని చెప్పి మద్దతు ఇచ్చింది కాదా అని చెప్పి మనం అందరూ అడుగుతున్నా. చేశారా లేదా మద్దతు? మళ్ళీ ఈ రోజు ఏమి తెలియని వాళ్ళ మాదిరి ఎన్ఆర్సీ సీఏ నల్ల చట్టాలకు ర్యాలీ జరిగితే మళ్ళీ మీ ఓట్ల కోసం ఏదో మీకోసం ఏదో పాటు పడుతున్నట్టుగా ఈ లోకల్ ఎమ్మెల్యే, అదేవిధంగా ఎంపీ గారు మీ ర్యాలీ రాజ్యాంగ పరిరక్షణ వేదికలో ర్యాలీలో పాల్గొంటారు. మళ్ళీ ఇలా నమ్మి మీరు ఓట్లేస్తారా? ఓట్లేస్తారా? ఈరోజు ధన బలానికి సామాన్యుల మధ్య జరుగుతున్న యుద్ధం ఇది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఓటనే ఆయుధాన్ని ఉపయోగించి సామాన్యులని పార్లమెంటుకు పంపించండి, సామాన్యులని అసెంబ్లీకి పంపించండి. 2029లో వైఎస్ షర్మిలారెడ్డి గారి అక్కగారిని మనం సీఎం గా చూడాలని చెప్పి నా కోరిక, మీ అందరి కోరిక కూడా భావించాలని కోరుతున్నాను. మీరు ఈ అవకాశం వచ్చిన నంద్యాల పార్లమెంటు ప్రజలకు, నంద్యాల నియోజకవర్గ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలందరికీ కూడా శిరస వహించి నమస్కారం తెలియజేస్తున్నాను. అదేవిధంగా షర్మిలారెడ్డి అక్క గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.